హలో అందరికీ నమస్కారం. Welcome back to Let's Learn Holistically. సమగ్రంగా నేర్చుకుందాం. ఈరోజు మనం నిబంధన సిద్ధాంతాలకు అలాగే అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాలకు మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాలు తెలుసుకుందాం. సో నిబంధన సిద్ధాంతాలు, అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాలు, ఈ సిద్ధాంతాల గురించి మనం గత వీడియోస్లో విపులంగా చర్చించడం జరిగింది. సో ఈ ఇప్పుడు వాటి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాలు తెలుసుకుందాం. నిబంధన సిద్ధాంతాలు ముఖ్యంగా ఎవరు ప్రతిపాదించారు? ప్రవర్తనవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతిపాదించారు. సో ప్రవర్తనవాదులు ఎవరు? Pavlov, Skinner, Thorndike. So Pavlov అయితే శాస్త్రీయ నిబంధన ద్వారా, స్కిన్నర్ అయితే కార్యసాధక నిబంధన ద్వారా, థార్న్డైక్ అయితే యత్నదోష అభ్యాసన సిద్ధాంతం ద్వారా మనకి ఈ యొక్క నిబంధనకు సంబంధించినటువంటి సిద్ధాంతాలు ప్రతిపాదించారు. మరి అంతర్దృష్టి అభ్యాసన సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? సో కోహ్లర్ అనేటువంటి వ్యక్తి ప్రతిపాదించాడని మనం చెప్పుకుంటాం. కోహ్లర్ సిద్ధాంతంలో అంతర్దృష్టి మనకి తెలుసు కదా, ఒక సింపాంజీని తీసుకుని, సుల్తానా అనేటువంటి సింపాంజీని దానికి సంబంధించినటువంటి ఒక గదిలో పెట్టి, ఆ గదిలో ఒక అరటిపళ్ళ గెల వేలాడదీసి దాన్ని అంది అందిపుచ్చుకోవడానికి రెండు విడివిడి కర్రలు ఉంటే ఆ విడివిడి కర్రలను అది ఏం చేస్తుంది? తటాలన తన ఆలోచన వచ్చి ఆ విడివిడి కర్రలను ఒకటిగా కలిపి పొడవైన కర్ర చేసి దాన్ని అందిపుచ్చుకుంటుంది. సో అలా మనకు అంతర్దృష్టి అభ్యాసం గురించి నేర్చుకుంటాం. సో ఇక్కడ ఏమవుతుంది? అక్కడ జ్ఞాన నిర్మాణాత్మక వాదం అంట. ఇక్కడ ఏంటంటే జ్ఞానం నిర్మించబడుతుంది. జ్ఞాన నిర్మాణాత్మక వాదం ద్వారా మనకి ఇక్కడ దీనికి ఆధారం అన్నమాట. సో నిబంధన సిద్ధాంతాల్లోకి వస్తే ఇది ఉద్దీపన ప్రతిస్పందన లేదా ప్రతిచర్యల మధ్య ఏర్పడే సంసర్గమే అభ్యాసనం అంటాడు. నిబంధన సిద్ధాంతాలు ఏం చెప్తున్నాయి మనకి? అది శాస్త్రీయ నిబంధనం కానీ, కార్యసాధక నిబంధనం కానీ, యత్నదోష నిబంధనం కానీ ఇవన్నీ కూడా ఒకటే చెప్తున్నాయి. ఉద్దీపన ప్రతిస్పందనలు లేదా ప్రతిచర్యల మధ్య సంసర్గం ఏదైతే ఉందో అదే అభ్యాసనం అని చెప్తున్నాయి. సో అలా కాకుండా అంతర్దృష్టి అభ్యాసనం ఏం చెప్తుంది? అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం పరిస్థితులలో విషయాంశాల వ్యవస్థీకరణ స్థాపనమే. అంటే ఆ పరిస్థితులు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ సింపాంజీ ఉంది. ఆ సింపాంజీకి ఆ చుట్టూ చూసింది, ఏం కనబడింది? రెండు విడివిడి కర్రలు కనబడినాయి. విడివిడి కర్రలు కనబడితే ఆ విషయాంశాల వ్యవస్థీకరణ, వ్యవస్థీకరణ అంటే ఆర్గనైజేషన్, అన్ని కలపడం అన్నమాట. సో ఆ రెండింటిని మొత్తంగా చూసిందన్నమాట. మొత్తంగా విడివిడి భాగాలుగా చూసినంతకాలం పరిష్కారం దొరకలే. మొత్తంగా చూసినంతకాలం, మొత్తంగా చూసినప్పుడు పొడవైన కర్ర అయ్యి పరిష్కారం దొరికింది కదా. సో అదే అభ్యాసనం కదా. అక్కడ అభ్యాసనం అనేది ఎలా చూస్తున్నారు? మొత్తంగా చూస్తున్నారు. మొత్తంగా చూసినప్పుడు తటాలను తడుతుంది ఆలోచన అనేది. సో అందుకే పరిస్థితుల విషయాంశాల వ్యవస్థీకరణ స్థాపనమే అభ్యాసనం అంటాం. ఇక నిబంధన సిద్ధాంతాలు చిన్న చిన్న భాగాలు లేదా అంశాల మధ్య ఉన్నటువంటి సంబంధాల ఆధారంగా అభ్యాసన జరుగుతుంది. మనకు తెలుసు, అక్కడ పావులో సిద్ధాంతంలో మనకు చెప్పుకున్నా సరే ఫస్ట్ ఆహారానికి ఆటోమేటిక్గా లాలాజలం ఎవరైనా స్రవిస్తారు. దాని తర్వాత ఆహారానికి గంటను జోడించడం, తర్వాత దీపాన్ని జోడించడం, అలా ఒక్కొక్క చిన్న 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 భాగాలుగా అభ్యాసన చేయించాడు.
పావ్లోవ్ అనేటువంటి వ్యక్తి. సో బట్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతంలో మనకి చిన్న చిన్న భాగాలుగా చూసినప్పుడు ఆ కర్రలు అనేవి ఏమైనా ఉపయోగపడినాయా? అభ్యసన జరిగిందా? మొత్తంగా చూసినప్పుడు అభ్యసన జరిగింది. కాబట్టి ఇక్కడ భాగాలలో కన్నా మొత్తం సంపూర్ణం ముఖ్య లక్షణాలు గ్రహించడం ముఖ్యం. అదే గెస్టాల్ట్ వాదం కూడా అదే చెప్తుంది. గెస్టాల్ట్ అనేది ఏ భాషా పదం మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో యత్నదోష పద్ధతికి ఉద్దీపన ప్రతిచర్యలకు ప్రాధాన్యత ఇస్తారు నిబంధన సిద్ధాంతాల్లో అండి. యత్నదోష పద్ధతికి ఉద్దీపన ప్రతిచర్యలకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అదే అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతంలో చూస్తే అంతర్దృష్టికి ప్రాముఖ్యత ఇస్తారన్నమాట. అంతర్దృష్టికి. సో అంతర్దృష్టి అంటే ఒక్కసారిగా తటాలను తడుతుందన్నమాట. అక్కడ మీరు గమనిస్తే చింపాంజీ చిన్న చిన్న కర్రలతోటి అనేక ప్రయత్నాలు ఏం చేయలేదు కదా. సో యత్నదోష పద్ధతిలో లాగా అనేక ప్రయత్నాలు చేసి ప్రయత్నాల సంఖ్య పెరిగొలది దోషాల సంఖ్య తగ్గడం ఇది కాదు కదా. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒకవేళ చిన్న చిన్న కర్రలతో ఎన్ని ప్రయత్నాలు చేసినా అది అందిపుచ్చుకోలేదు. ఎందుకంటే అవి ఆ గెల అనేది అరటిపళ్ళ గెల అనేది చాలా హైట్లో ఉంది. సో కాబట్టి ఇక్కడ అంతర్దృష్టి ప్రాముఖ్యతను ఇస్తారన్నమాట. అంతర్దృష్టి అంటే ఒకేసారి తటాలన రెండూ కలపాలి అనేటువంటి ఉద్దేశం దానికి పుడుతుంది. సో కాబట్టి అంతర్దృష్టికి ప్రాముఖ్యతనిస్తారు. ఇంకా ఇక నిబంధన సిద్ధాంతాల్లో ముఖ్యంగా బహిర్గతమైన శారీరక ప్రవర్తనలకు ప్రాధాన్యత ఇస్తారండి. ఏవైతే బహిర్గతం అవుతాయో అంటే పావ్లోవ్ సిద్ధాంతంలో ఆ యొక్క లాలాజలం స్రవించడం కానీ, అలాగే కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో ఆ ఎలుక ఆ ఊచను ఇనుప ఊచను నొక్కడం కానీ, సో లేదంటే యత్నదోష అభ్యసన సిద్ధాంతంలో మనకి ఆ యొక్క పిల్లి ఏం చేస్తుంది, పిల్లి మీటను నొక్కడం కానీ, ఇవన్నీ కూడా ఏంటి బహిర్గతమైనటువంటి శారీరక ప్రవర్తనలు. సో వాటికి ప్రాధాన్యత ఇస్తారు నిబంధన సిద్ధాంతంలో. బట్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతంలో వ్యక్తి జీవి అంతర్గత మానసిక చర్యలకు ప్రాధాన్యత ఇస్తారు. మానసిక చర్యలు అంటే ఎవరికి అనిపిస్తుందండి ఆ రెండు కర్రలను కలిపితే ఒక పెద్ద కర్ర అవుతుంది, ఆ పెద్ద కర్రతో ఆ అరటిపళ్ళు గెలను అందిపుచ్చుకోగలనని ఎవరైతే మానసికంగా ఆలోచిస్తారో ఆ ఆలోచించినప్పుడు ఖచ్చితంగా తటాలున ఒక మనకి ఒక ఉపయోగ ఒక ఉపాయం పడుతుందన్నమాట. సో కాబట్టి అంతర్గత మానసిక చర్యలకు ప్రాముఖ్యతనిస్తారు. ఇంకా నిబంధన సిద్ధాంతాల్లో సృజనాత్మకతకు, వివేచనకు, ఆలోచనకు చోటు లేదు కదా. అక్కడ ఏమైనా చోటు ఉందండి వివేచనకు? ఏమన్నా కుక్కైనా ఆలోచించిందా? ఎక్కువ ఆలోచించేసిందా? నిజంగా ఆలోచిస్తే అది గంటకు దీపానికి మధ్య ఉన్నటువంటి, అసలు గంటకు దీపాన్ని జోడించినప్పుడు అది లాలాజలం స్రవించేస్తుంది, గంటను లాలాజలం స్రవించేస్తుంది, ఆహారానికి లాలాజలం. నిజంగా అది వివేచన ఉంటే దానికి గంటకు స్రవించకూడదు, దీపానికి స్రవించకూడదు, కేవలం ఆహారానికి మాత్రమే లాలాజలం స్రవించాలి. కానీ అక్కడ కనీసం కుక్క ఆలోచన చేయలేదు, వివేచన చేయలేదు, సృజనాత్మకతకి చోటు లేదు. సో కాబట్టి వీటికి చోటు ఉండదు ఇక్కడ. నెక్స్ట్ మరి సృజనాత్మకతకు, సమస్య పరిష్కారానికి, ఆలోచనలకు, వివేచనకు ఎక్కడ చోటు ఉంటుంది? అంతర్దృష్టి అభ్యాసనలో ఫ్రీగా వదిలేస్తారు. మన ఆ గదిలో ఫ్రీగా వదిలేస్తారు. అప్పుడు అది సృజనాత్మకంగా ఆలోచించి రెండు కర్రలను కలుపుతుంది కదా. సో కాబట్టి దానికి ఎక్కడ చోటు ఉంటుంది. నెక్స్ట్ మనకి ఎస్, ఇది విశ్లేషణాత్మకమైనది. ఏది? నిబంధన సిద్ధాంతాలని విశ్లేషణాత్మకమైనవి. ఎందుకు విశ్లేషణాత్మకమైనవి? విశ్లేషణ అంటే ఏంటి అంటే విడివిడి భాగాలుగా విడగొట్టి నేర్చుకోవడం విశ్లేషణ, చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి నేర్చుకోవడం. అదే సంశ్లేషణ అంటే విడివిడి భాగాల మొత్తాన్ని మొత్తాన్ని చూడడం అన్నమాట, అది సంశ్లేషణ. సో దీనికి అపోజిట్ ఇది. కాబట్టి అంతర్దృష్టి అభ్యాసంలో మొత్తాన్ని చూస్తారు కాబట్టి సంశ్లేషణమైనది. ఇక్కడ విడివిడి చిన్న చిన్న భాగాలుగా చేసి నేర్చుకుంటారు కాబట్టి ఇది విశ్లేషణాత్మకమైనది. ఇది ఓవరాల్గా మనకి నిబంధన సిద్ధాంతాలకి అంతర్దృష్టి అభ్యసన మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాలు. సో మరలా మరొక క్లాస్లో మనం పరిశీలనాత్మక అభ్యసన సిద్ధాంతం గురించి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Thank you.